revanth reddy పర్యటన వెళ్ళినప్పటి నుంచి వచ్చేదాకా కూడా ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ఏవైనా కానివ్వండి, అక్కడ ఎందుకు వెళ్ళారు, ఏ కంపెనీలు పెట్టుబడులు పెట్టి పెట్టిస్తున్నారు మన తెలంగాణ కోసం, ఏం జరిగేదానికంటే కూడా వెళ్ళిన కాడి నుంచి ఒక రకంగా విమర్శలు ఇస్తూనే ఉన్నారు, వచ్చినా విమర్శిస్తున్నారు. నిజంగానే ఆ విమర్శలు జరిగే విధంగానే revanth reddy పర్యటన జరిగిందా, విజయవంతమైందా అంటే ఏమంటారు మీరు?
ఇప్పుడు మనం అంత ఫ్రస్ట్రేట్ అయ్యి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా, గత ప్రభుత్వాలైనా ఇప్పటి ప్రభుత్వాలైనా ఇది ఒక ఎఫర్ట్. అది ఒక ఎఫర్ట్లో గతంలో మనం చూసాం ఇక్కడ బెంగళూరు తర్వాత ఇప్పుడు హైదరాబాద్ డెఫినెట్గా ఒక IT hub create అయింది. వాళ్ళ మిత్రుడు అన్నట్టు దాని న్యాచురల్ ఫినామినా కింద దానంతట అదే అయితే డెవలప్ కాదు కదా. కాస్త కూస్తో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి మీరు పెట్టుబడులు ఆకర్షించేటువంటి పద్ధతి ఉంటే తప్ప ఎవరు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టరు. ఎందుకంటే ఒరిస్సాలో ఎవరు పెట్టట్లేదు, ఆ పక్కకు ఉన్నటువంటి మధ్యప్రదేశ్లో ఎవరు పెట్టట్లేదు, ఎందుకు పెడతారు హైదరాబాద్లో? హైదరాబాద్ డెఫినెట్గా ఒక పీరియడ్ ఆఫ్ టైం ఇది ఒక IT hub develop అయింది. బెంగళూరు తర్వాతనే ఉంటే ఉండొచ్చు, ఇప్పటికి కూడా బెంగళూరే నెంబర్ వన్ ఉంటుంది మనతో పోలిస్తే. బట్ మనం ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయకుండా, వాళ్ళకి రాయితీలు ఇవ్వకుండా, ఆ అట్మాస్ఫియర్ లేకుండా ఎవరు రారు. సరే, what ever it, ఇంతకుముందు గతంలో కేటీఆర్ ప్రయత్నం చేసి ఉండొచ్చు, ఫెయిల్ అయి ఉండొచ్చు. ఆయన ఫెయిల్ అయ్యాడు కాబట్టి మనం కూడా ఇంట్లో కూర్చోవాలన్న నియమం కూడా లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా ఎఫర్ట్ చేయాల్సిన అవసరమే ఉంది. బిగినింగ్ లోనే దావోస్ పర్యటన తర్వాత ఈ పర్యటన లోపల వాళ్ళు చెప్తుంది, ఆ టూర్కు పోయి వచ్చినటువంటి మన ప్రభుత్వ ప్రతినిధులు ఏదైతే ఉన్నారో ముఖ్యమంత్రితో సహా IT minister సహా మన సెక్రటరీలు వాళ్ళు చెప్పేది ఏంటంటే దాదాపుగా ముప్పై ఒక్క వేల ఏడు వందల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయని అన్నారు. ఎస్, లక్ష్మణరావు అన్నది కరెక్టే. గతంలో ఉన్నటువంటి కంపెనీలు ఎన్ని వచ్చాయి, ఎన్ని పోయాయి, లేదా ఎన్ని దుకాణం ఎత్తేసి మళ్ళీ పక్క స్టేట్స్కి వెళ్ళిపోయాయి, లేదా మూసుకున్నాయి, అవి దెబ్బతిన్నాయి, లేదా మూతపడ్డాయి అనేటువంటి అవసరం కూడా ప్రజలకు హక్కు ఉంది తెలుసుకోవాల్సింది. మనం అడగచ్చు కూడా, ఆ లిస్ట్ ఏంటో ముందు చెప్పండి అని. కానీ అంత మాత్రం చేత కొత్త ఎఫర్ట్ చేయకూడదని కానీ, లేదా వాటిని అట్రాక్ట్ చేయడానికి వీళ్ళు ఒక ప్రయత్నం చేయకూడదు కానీ అని అనడానికి వీల్లేదు. సో అది కంటిన్యూస్ ప్రాసెస్. అది ఒకటి క్లిక్ క్లిక్ అయితే ఒకటి క్లిక్ కాదు. బట్ ప్రభుత్వంలో ఉన్న తర్వాత ఆ ఎఫర్ట్ చేయడానికి మనం ఎప్పుడు కూడా తప్పడానికి వీల్లేదు. ఇప్పుడు ఈసారి వాళ్ళు పోయిన దాంట్లో కొన్ని రంగాలు వాళ్ళు ప్రస్తావించారు. ముప్పై ఒక్క వేల ఏడు వందల కోట్లు మేము తీసుకొస్తున్నాం, దాంతో దాదాపు ఒక ముప్పై వేల ఉద్యోగాలు క్రియేట్ అవుతాయని ఒక అంచనా వాళ్ళు. సో దానికి వాళ్ళు కొన్ని పేర్లు కూడా చెప్పారు. అవన్నీ మనం గతంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రాసెస్ అనేది ఉంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ గ్రీన్ ఎనర్జీ గురించి హెచ్ఆర్ సొల్యూషన్స్ కావచ్చు, లేదా కాగ్నిజెంట్తో కొత్తగా ఎక్స్పాన్షన్ చేసామంటున్నారు. అమెజాన్ వాడు ఆల్రెడీ ఉన్నాడు, ఇంకా కాస్త ఎక్స్పాన్షన్ అడిగామన్నారు. సో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ప్రతి దగ్గర మనం వినపడుతున్న మాట. మరి ఆ రంగంలో కూడా మనం సెమీ కండక్టర్స్ కూడా ఈ రెండు సెక్టార్స్లో మేము ఇన్వెస్ట్మెంట్ అడిగామన్నారు. సో మనకు కాదని లేదు. అదే పద్ధతిలో ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఇవాళ రేపు వరల్డ్ వైడ్గా ఎలక్ట్రానిక్ వెహికల్స్ మన దగ్గరే మన కళ్ళెదురుగా తిరుగుతూ ఉన్నాయి. సో కొత్త కొత్త కంపెనీలు వస్తా అంటే మనకు కాదని లేదు కదా. సో ఈ రకంగా యాక్చువల్గా వాళ్ళందరూ వస్తారా రారా? ఎస్ డెఫినెట్లీ. ఇక్కడ మనం ఆ నిరాశావాదంతో మాడితే ఎవడు రాడు. సో మీరు కొన్ని రాయితీలు ఇవ్వాల్సిందే, ఇన్సెంటివ్స్ ఇవ్వాల్సిందే. ఇవన్నీ ఇచ్చినా కూడా ఒకడు రావచ్చు, ఒకడు రాకపోవచ్చు, ఇప్పుడు పెట్టినా కూడా లాస్ పోవచ్చు. ఇది నేను కాదన్నాను. అదే పద్ధతిలో కొరియా పోయారు, అక్కడ ఆటోమొబైల్ ఫేమస్ అది. అదే పద్ధతిలో వరంగల్లో పదేళ్లలో మనం ఎక్కడ కూడా టెక్స్టైల్ పార్క్ డెవలప్ అయింది చూడలేదు, ఎప్పుడూ ఆర్భాటంగా ప్రకటించారు. మరి ఇంతవరకు గవర్నమెంట్ పెట్టింది లేదు, ప్రైవేట్ వాడు పెట్టింది లేదు. మరి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కొరియన్ టెక్స్టైల్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో వాళ్ళు అక్కడ మేము పెట్టుబడి పెడతామని ముందుకోసం మనం స్వాగతించాల్సిందే. రేపు పొద్దున వాళ్ళు మాకు లేదు లేదు వరంగల్ మేము హైదరాబాద్ పెడతా, పోచంపల్లిలో పెడతా అంటే కూడా మనం ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేయాల్సి వస్తే నేను I I cannot deny that. So ఇప్పుడున్న దాంట్లో ఈవెన్ మనం చూసినట్టయితే స్కిల్కి సంబంధించినటువంటి మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ పెట్టుకున్నా ఉన్నారు. తర్వాత రకరకాలు వాళ్ళు చెప్పిన దాంట్లో రకరకాల విషయాల లోపల మనం చూసాం, వాళ్ళు కొన్ని ఎఫర్ట్ చేశారు. అదేవిధంగా లైఫ్ సైన్సెస్లో చేశా అన్నారు, ఫార్మా ఇండస్ట్రీలో చేశా అన్నారు, కొన్ని డాటా సెంటర్ సంబంధించిన దాంట్లో చేశా అన్నారు, క్లౌడ్లో చేశా అన్నారు. సో ఇవన్నీ కూడా నిజం కూడా వాటిలో పొటెన్షియల్ ఉన్నటువంటి రంగాలు. ఈ రంగాల్లో మనం డెఫినెట్లీ వరల్డ్లో బెస్ట్ ఏం కాదు. మనం ఎంత భారత ప్రభుత్వం ప్రయత్నించినా, తెలంగాణ ప్రయత్నం చేసినా ఇప్పటికి కూడా అతి చిన్న దేశమైన సౌత్ కొరియాలో ఉన్నంత డెవలప్మెంట్ ఆటోమొబైల్లో కానీ, గ్రీన్ ఎనర్జీలో కానీ, లైఫ్ సైన్స్లో కానీ, ఐటీలో కానీ, ఏఐలో కానీ మనం లేము. సో వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది కూడా ఉంటుంది. ఆ కంపెనీలు ఆహ్వానించడమే కాకుండా మన యువతకు శిక్షణ ఎక్కువ, ఎట్లా స్కిల్ అన్నారు, ఆ స్కిల్లో అయితే ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోవచ్చు కదా. సో ఇవన్నీ ఒక ఎఫర్ట్ చేసి వచ్చిన తర్వాత నేనేమంటున్నానంటే దాన్ని మనం అండర్మైన్ చేయలేము. ఎస్ I agree, గతంలో ఎన్నో రకాల సార్లు పోయారు, తిరిగి వచ్చారు, అంత ఉత్త బోగస్. అదే మరి అడుగుదాం, దాన్ని కూడా ఒక వైట్ పేపర్ ఇవ్వండి. ఎవడు వచ్చాడు, అమర్ రాజా గురించి చెప్పారు. అమర్ రాజా బ్యాటరీస్ లో గతంలో ఎందుకు షిఫ్ట్ అయ్యాం అనుకున్నారైనా మనందరికీ తెలుసు.
ఓకే the dileepkumar గారు,
అది పొలిటికల్ అట్మాస్ఫియర్ ఇక్కడ సరిగ్గా లేదు కాబట్టి, అక్కడున్న అట్మాస్ఫియర్ వాళ్ళు వాళ్ళు ఎంబడి పడి చేంజ్ చేసినట్టుగా ఉంది కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి హైదరాబాద్ బెటర్ ఏమనుకుని షిఫ్ట్ అయ్యే ప్రయత్నం చేశారు.
dileepkumar గారు dileepkumar గారు dileepkumar గారు ఓకే dileepkumar గారు అవునవును అవును dileepkumar గారు dileepkumar గారు అవును dileepkumar గారు ఒక నిమిషం వినండి.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడ్డది అక్కడ, ఆ కారణం చేత వెనక్కి వెళ్ళిపోతున్నారేమో. నేను పూర్తిగా అయితే అధ్యయనం చేయలేదు, బట్ కొంత ఇక్కడ పెట్టి కొంత అక్కడ కూడా పెడతారేమో తెలియదు మనకు.
అవును అవును dileepkumar గారు మీరు
సో దానికి మే అమర్ రాజాకైతే మే మెయిన్ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే పొలిటికల్, ఆ పొలిటికల్ అట్మాస్ఫియర్ మారింది అక్కడ.
అవును అవునవును
సో వాళ్ళకు అనుకూలమైన వాతావరణం వచ్చింది కాబట్టి షిఫ్ట్ అయిపోతున్నారు. సో అదొక్కదాన్ని మనం తీసుకొని చాలా కంపెనీలు వెళ్ళిపోతున్నాయని కూడా అనలేము.
అవునవును గతం గతంలో గతంలో ఆంధ్రప్రదేశ్లో కూడా అవును అవును dileepkumar, గతంలో ఆంధ్రప్రదేశ్లో కూడా అమర్ రాజా గురించి ఇలాగే వచ్చినాయి. సరే, దాని గురించి అమర్ రాజా తర్వాత మాట్లాడు. మీరు ఒక మాజీ ఎమ్మెల్సీగా, ఒక కాంగ్రెస్ సీనియర్ నాయకులుగా చెప్పండి, ఎంతోమంది ఇందాక మన లక్ష్మణ్ గారు చెప్పినట్టు ప్రతిసారి సీఎం మారినప్పుడల్లా ఈ విదేశీ టూర్లకు వెళ్ళటం రావటం ఎన్నో గతంలో సీఎంలు కూడా విన్నాము. కానీ వచ్చిన తర్వాత ఏ కంపెనీ పెట్టుబడి పెడుతుంది, ఎంతవరకు తీసుకొచ్చాము, ఏ కంపెనీ ఎక్కడెక్కడ పెడుతుంది అనేటువంటి ఒక శ్వేతపత్రం, ఒక అకౌంటబిలిటీ అనేది ఎందుకు పబ్లిక్కి చెప్పరు, అలా చెప్తే మంచిది కదా, ఏ టైంలో పెడుతున్నారు అన్నారు. ఇప్పుడు మీ పార్టీ కనీసం revanth reddy ఆధ్వర్యంలో అలా చే చేస్తే మంచిది కదా, అలాంటి సూచనలు ఏమైనా ఇస్తారా మీరు?
తప్పేం లేదు, తప్పేం లేదు, నేను ఓకే అన్నాను కదా. నేనేం చెప్పానంటే మీకు I definitely మనకున్న హక్కు అది, ప్రజలకు ఉన్న హక్కే, ప్యానెల్లో ఉన్న పెద్దలకు ఉన్న హక్కే. అసలు గతంలో ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, ఏ కంపెనీలు వచ్చాయి, ఎన్ని మూతపడ్డాయి, ఎన్ని నిజంగా కూడా ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ క్రియేట్ చేశాయని తెలుసుకోవాల్సిన బాధ్యత, హక్కు మనకుంది. సో నేను అదే చెప్తున్నాను దాని నుంచి అంత మాత్రం చేత అసలు దాన్ని అడుగుదాం, మనం వైట్ పేపర్ అడుగుదాం, నిజంగా కూడా మనందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. IT మీద ఇరవై మూడు సార్లు టూర్ పోయి కేటీఆర్ ఏం చేశాడు, definitely we have right to know. At the same time అదే కొత్త ఎఫర్ట్ మనం మానుకోలేమంటున్నాను నేను. ఎందుకంటే ఆయా రంగాల్లో మనం ఇప్పటికి కూడా అనుకోండి, ఒక హైదరాబాద్ లో మనం పోయి సైబర్ సిటీలో చూస్తే మనకు బోలెడన్ని కంపెనీస్ కనపడతాయి, మల్టీనేషనల్ కంపెనీస్ కనపడతాయి. ఇవన్నీ జస్ట్ లైక్ that Hyderabad పేరు వచ్చి ఇన్వెస్ట్మెంట్ పెట్టాయా? గతంలో ఉన్న ప్రభుత్వాలు కూడా కాస్త కూస్త దానికి అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడము, లేదా వాళ్ళు అట్రాక్ట్ చేయడానికి కొన్ని రాయితీలు ఇవ్వడము, ఇన్సెంటివ్స్ ఇవ్వడము, లేదా చీప్ లేబర్ కావచ్చు. మనం మనం చూస్తాం కదా, ఇప్పుడు చైనా వాడు ఉన్నాడు, ఇప్పుడు మన దగ్గరికి వచ్చి గ్రానైట్ పట్టుకుపోతాడు, అక్కడ పాలిష్ చేసి మళ్ళీ మనకి తెచ్చి అమ్ముతాడు, అయినా కూడా రూపాయి తక్కువే అమ్ముతాడు లోకల్ మార్కెట్ కంటే. సో అక్కడ ఉన్నటువంటి లేబర్ అంతా చీప్. సో ఆ విధమైన చీప్ లేబర్ గురించి కూడా ఇక్కడ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్, అది అది కూడా మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది.
అవును అవును
కాబట్టి నేను ఏమంటానంటే మనం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈ ఈ ట్రిప్ వేస్ట్ అని కూడా అనడానికి వీల్లేదు. సో ఎప్పుడు అంటే మా సంబంధించిన ట్రిప్ గురించి మీరు ఇంకో వన్ ఇయర్ తర్వాత అడగాలి, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం గురించి ఇప్పుడే అడగచ్చు. సో దాంతో మనకు అవగాహన వస్తుంది, నేను కాదని అనట్లేదు.
అవును అవునండి
But at the same time మనం అంత పెసిమిస్టిక్ గా అంత నిరుత్సాహంగా వాడాల్సిన అవసరం కూడా లేదు అనేది నా వాదన.
అవును అవును dileepkumar, మాట్లాడు దాని మీద మాట్లాడదాం.